భారత మహిళా క్రికెట్ జట్టు మరోసారి గర్జించింది. మన దేశంలో జరిగిన శ్రీలంకతో సిరీస్లో భారత్ తన విశ్వరూపాన్ని చూపించింది. ఐదు మ్యాచ్ల సిరీస్ను ఐదు సున్నాతో క్లీన్ స్వీప్ చేసి సరికొత్త ప్రపంచ రికార్డును నెలకొల్పింది. ఇది కేవలం ఒక సిరీస్ విజయం మాత్రమే కాదు, మన అమ్మాయిల పట్టుదలకు, కష్టానికి దక్కిన ప్రతిఫలం. అసలు ఈ సిరీస్ ఎలా సాగింది, ఎవరెవరు అదరగొట్టారు, మన తెలుగమ్మాయి సృష్టించిన ప్రభంజనం ఏంటి, ఈ విశేషాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ఇక టీం లీడర్ హర్మన్‌ప్రీత్ కౌర్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. హర్మన్ క్రీజ్లోకి అడుగు పెడితే ఆ కాన్ఫిడెన్సే వేరు. ఈ సిరీస్లో తాను కేవలం బ్యాటర్గా మాత్రమే కాకుండా ఒక గొప్ప కెప్టెన్గా జట్టును ఏకం చేసింది. కష్ట సమయాలలో వికెట్లు పడినా భయపడకుండా తాను నిలకడ ఇన్నింగ్స్ను బిల్డ్ చేసింది. గ్రౌండ్లో తాను చేసే ఫీల్డింగ్ మార్పులు, బౌలర్లను ఎంకరేజ్ చేసే తీరు అద్భుతం. ఈ ఐదు సున్నా విజయంలో హర్మన్ ప్లానింగ్ మరియు తన అగ్రెసివ్ బ్యాటింగ్ కీలక పాత్ర పోషించాయి. ఈ సిరీస్లో మరో సంచలనం Deepti Sharma. దీప్తి టీమిండియాకు దొరికిన ఒక వజ్రం లాంటిది. తాను బౌలింగ్ వేస్తుంటే లంక బ్యాటర్లు బంతిని తాకడానికి కూడా భయపడ్డారు. తన స్వింగ్ మాయాజాలంతో వరుసగా వికెట్లు తీస్తూ ప్రత్యర్థి వెన్ను విరిచింది. ఇక బ్యాటింగ్లో కూడా తన అవసరం వచ్చినప్పుడల్లా బాధ్యతగా ఆడి మెరుపులు మెరిపించింది. తాను చేసిన ఆల్రౌండర్ ప్రదర్శన టీం బ్యాలెన్స్ను పెంచింది. అందుకే దీప్తిని ఈ సిరీస్లో విజేతలలో ఒకరిగా మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ముఖ్యంగా మన తెలుగమ్మాయి అరుంధతి రెడ్డి గురించి మనం చెప్పుకోవాలి. అటు బ్యాటింగ్లోనూ ఇటు బౌలింగ్లోనూ అదరగొట్టింది. అమ్మాయి నిన్న ఫినిషింగ్ గేమ్ ఆడి అందరి చూపు ఆమె మీదికి తిప్పుకుంది. తక్కువ బాలల్లో ఎక్కువ రన్స్ చేసి ఫినిషింగ్ గేమ్ ఆడింది. ఈ సిరీస్లో ఆమె పాత్ర కూడా చాలా ఉందని చెప్పుకోవచ్చు. చివరి టీ ట్వంటీలోనూ అదరగొట్టి పదిహేను రన్స్ తేడాతో విజయం సాధించారు. నూట డెబ్బై ఆరు రన్స్ టార్గెట్తో బరిలోకి దిగిన లంక నూట అరవై బై ఏడు పరుగులకే పరిమితమైంది. భారత జట్టులో దీప్తి, అరుంధతి, స్నేహ రాణా, వైష్ణవి, శ్రీచరణి, అమర్జోత్ తలో వికెట్ తీశారు. ఈ సిరీస్లో మీకు బాగా నచ్చిన మూమెంట్ ఏది? కింద కామెంట్ చేయండి. మరిన్ని క్రికెట్ ముచ్చట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.